Narasaraopet పురపాలక సంఘ పరిధిలోని పలు ప్రాంతాల్లో బయో టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు చెప్పారు. సోమవారం జిల్లా అధికారులతో మాట్లాడి ప్రభుత్వ పబ్లిక్ సంయుక్త నిధులతో కార్యక్రమం చేపడతామన్నారు.
Narasaraopet స్వచ్ఛ భారత్లోనే the best ranking వస్తే ఆటోమేటిక్ ఫండ్స్ కూడా ఎక్కువ వస్తాయి. దానిలో భాగంగానే ఎంతోమంది సారు కూడా బ్యాంకర్స్ని అసోసియేట్ అయ్యి ఎవ్రీ వార్డ్ బయో టాయిలెట్స్, ఇది బయో సస్టైనబుల్ టాయిలెట్స్. ఆ టాయిలెట్స్ ఏంటంటే దాని నుంచి వచ్చే స్లడ్జ్ని కూడా they will reuse అనమాట. So automatic sensor based water వస్తాయి. ఎంత వాటర్ డిశ్చార్జ్ అవసరమో అంతవరకే వస్తాయి. దాని కార్బన్ ఫుట్ ప్రింట్ కూడా చాలా లెస్ మెయింటెనెన్స్తో ఉంటుంది. కాబట్టి వాటి మీద వర్కౌట్ చేస్తున్నాం.
ఇటువంటి కార్యక్రమంలో మరి Narasaraopet పట్టణంలో బయో టాయిలెట్స్ అనేది డిస్పోజబుల్ టాయిలెట్స్, దానికి ఒక కాంట్రాక్టర్ ఉన్నారు. వారు ఏంటంటే అది 3 lakhs ఖర్చు అవుతుంది అనమాట. బయో టాయిలెట్స్ వల్ల ఏంటంటే ఒక 3 టాయిలెట్స్ వాళ్ళు ఏర్పాటు చేస్తారు. దాని మీద ఓవర్ హెడ్ ట్యాంక్ వాటర్ ఉంటుంది. పెద్ద మెయింటెనెన్స్ కూడా పెద్ద ఎక్కువ ఉండదు. సస్టైనబుల్ సెన్సార్ తోటి వాటర్ వస్తుంటుంది, క్లీన్ అవుతూ ఉంటాయి అనమాట. అందుకని బయో టాయిలెట్స్ అనేది Narasaraopet పట్టణంలో దాదాపు 50 టాయిలెట్స్ని ఏర్పాటు చేయడానికి వాళ్ళందరూ కూడా ముందుకు రావడం జరిగింది గవర్నమెంట్. మరి దీన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో బ్యాంకు ద్వారా ప్రతి బ్యాంకు ఒక బయో టాయిలెట్ని ఏర్పాటు చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. ఇది జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగిందనమాట.